తిరుపతి జిల్లా రామాపురం డంపింగ్ యార్డ్ వద్ద ఉన్న లెగసీ వ్యర్థాల ప్లాంట్ను మంత్రి నారాయణ పరిశీలించారు. వైఎస్ జగన్ ఐదేళ్ల పాలన తర్వాత పది లక్షల కోట్ల అప్పులతో పాటుగా ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలి వెళ్లారని మంత్రి ఆరోపించారు. సీఎం చంద్రబాబు ఆదేశంతో అక్టోబర్ రెండవ తేదీలోపు ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను ఎరువుగా మారుస్తున్నామని చెప్పారు. రాగల తొంభై రోజుల్లో ఏపీలో రూరల్ ప్రాంతాల్లో మరో డెబ్బై అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ చెప్పారు.
ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అవకతవకలతో పది లక్షల కోట్ల అప్పుని ఈ ప్రభుత్వానికి వదిలేసిపోవటమే కాకుండా ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను కూడా వదిలేసిపోయింది. అంతా ఇంత కాదు. అయితే ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి శానిటేషన్కి హై ప్రయారిటీ ఇస్తూ గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే క్లీన్ అనే ప్రోగ్రాంలు చేయించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వచ్ఛాంధ్ర అనే కార్పొరేషన్ పెట్టడం జరిగింది. భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పెడితే దానికి అనుగుణంగా ఆ యొక్క ప్రిన్సిపల్స్తోనే మన రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర పెట్టి అనేక కార్యక్రమాలు చేశాం. అనేకమైన ఎక్విప్మెంట్స్ కొనిచ్చాం మున్సిపాలిటీస్కి. కానీ ఎక్విప్మెంట్స్ ప్రభుత్వం మొదలుపెట్టింది. సరే, లెగసీ ఉంటే ఎనభై ఐదు లక్షల లెగసీ. అయితే ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం రాగానే మొదటి అక్టోబర్ రెండవ తేదీ, అంటే లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నం అనౌన్స్ చేశాడు. రాబోయే వన్ ఇయర్లో కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల యొక్క లెగసీని పూర్తి చేయాలి, ఎక్కడా ఉంచకూడదని.